పదమూడో తారీఖు కదా ఈరోజు, పదమూడు ఏడు ఇరవై ఐదు శుభ ఆదివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఇరవై పర్సెంట్ అబద్ధం చెప్పండి, ఎనభై పర్సెంట్ నిజాలు చెప్పండి దయచేసి. అదేవిధంగా బెట్టింగ్ యాప్లు ఎవరు ఆడుతున్నారో దయచేసి ఆ బెట్టింగ్ యాప్ల ద్వారా ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియచేయండి. వాళ్ళ సంసారాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. స్టార్ట్ now కాయగూరల ధరలు. రామాజీ, టమాటాలు
కేజీ ఇరవై, దడం అరవైనా?
కేజీ ఇరవై, మూడు కేజీల అరవై. మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. మిరపకాయలు కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై. చోలకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీనీస్కాయలు కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. వంకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చాందు బీట్రూట్ కైసా? బీట్రూట్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. క్యారెట్ కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై క్యారెట్. ముల్లంగి కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై ముల్లంగి. దొండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. కాకరకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. అలసందలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చోలకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. అంతేలే. పదమూడు ఏడు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.